నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. మేరు సామాజిక వర్గంలోని పేద సామాన్య వర్గాలకు చేయూత అందించడం ద్వారా వారి అభ్యున్నతికి పాటుపడిన వాళ్ళమవుతాము అని తెలంగాణ మేరు కవులు, కళాకారులు, దాతల బృందం రాష్ట్ర, జిల్లా నాయకులు అన్నారు. మేరు రాష్ట్ర, జిల్లా కవులు, కళాకారులు, దాతల సహాయ సహకారాలతో మున్నేరు వరద బాధితులైన యాభై మంది మేరు కుటుంబాలకు మూడు వేల విలువ గల బియ్యం, నిత్యావసర సరుకులు, దుప్పట్లు, దుస్తులు పంపిణీ చేసినట్లు వారు వివరించారు. ఖమ్మం కమాన్ బజార్లోని విజయ లేడీస్ టైలర్స్ దుకాణంలో ఈ మేరకు మేరు వరద బాధితులకు సంబంధిత కిట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి మేరు కవులు, కళాకారులు, దాతల బృందం ఖమ్మం జిల్లా ప్రధాన బాధ్యులు గట్ల రాంబాబు మేరు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా పలువురు మేరు ప్రముఖులు మాట్లాడారు. కార్యక్రమంలో మేరు సంఘం ఖమ్మం జిల్లా మాజీ అధ్యక్షులు సిద్దినేని బోసు, పట్టణ మాజీ అధ్యక్షులు గూడూరు వెంకటేశ్వరరావు, పట్టణ మాజీ కోశాధికారి గట్ల రాంబాబు, మాజీ సభ్యులు పోలకం రమేష్, గట్ల నాగార్జున, కీర్తి వెంకన్న, ఏపూరి నాగేశ్వరరావు, శనగవరపు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
పట్టణంలో మొన్న వచ్చినటువంటి వరదల్లో సర్వస్వం కోల్పోయిన మేరు బంధువులకి కవులు కళాకారుల టీం తరపు నుంచి కొత్తకొండ కరుణాకర్ గారు చేయూతనిచ్చి బియ్యం, నిత్యావసర సరుకులు, దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది.
మన బంధం మామూలు.
కాబట్టి ఈ బియ్యం వారికి చెందితే చాలా సంతోషకరంగా ఉంటుందని చెప్పేసి కొత్తకొండ కరుణాకర్ గారు సంకల్పం చేశారు. వారికి కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ వచ్చేసినటువంటి వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరం బాగుండాలి, అందులో మనం బాగుండాలి. ఆ గంగా ఈ శాంతించి మనందరికీ మళ్ళీ యథావిధమైనటువంటి పరిస్థితులు సమకూర్చాలని ఈరోజు గణేష్ మహారాజును కోరుకుంటున్నాను.
అవ్వకండి.
వాళ్ళ భార్య చేస్తానా?
ఎవరిదో ఒకటిది.
వెంకటేశ్వరరావు, ఖమ్మం పట్టణ మాజీ అధ్యక్షుడిని. మొన్న వచ్చినటువంటి వరదల్లో సర్వస్వం కోల్పోయి దిక్కుతోచని స్థితిలో ఉన్నటువంటి మా మేరు బంధువులకు చేయూతనివ్వాలన్న ఉద్దేశంతో మేరు కవులు, కళాకారులు, దాతల టీం నుంచి సుమారుగా లక్షా యాభై వేల రూపాయల అమౌంట్ను తీసుకొని వారికి నిత్యావసర వస్తువులు అలాగే దుప్పట్లను కూడా మా టీం తరపు నుంచి అందించడం జరిగింది.
మన బంధం మామూలు.
అవ్వకండి.
మేరు బంధువులకి కరుణాకర్ గారి టీం, కరుణాకర్ గారికి ఖమ్మం పట్టణ ఖమ్మం పట్టణ కమిటీ రాష్ట్ర కమిటీ సభ్యులకి ప్రత్యేక ధన్యవాదాలు ధన్యవాదాలు. నా పేరు గట్ల రాంబాబు, ఖమ్మం పట్టణ మాజీ కోశాధికారి. Thank you.
నాడు వరద మున్నేరు వాగు వరదల్లో ఖమ్మంలో చిక్కుకున్న మా మేర బంధువులకు సహాయార్థం కవులు కళాకారులు సూర్యాపేట కరుణాకర్ గారి నుంచి సహాయ సహకారాలు అందించారు. వాళ్ళు పావు కింట బియ్యము, మూడు దుప్పట్లు, టీ పొడి, చట్నీ, రెండు చట్నీలు, ఒక కారం పొడి అందించి వాళ్ళు ఆదుకున్నారు. అలానే వాళ్ళ మిషన్ రిపేర్ చేపిస్తానని కూడా వాళ్ళు వాగ్దానం చేశారు. ఆ యాభై కుటుంబాలు పూర్తిగా సర్వం కోల్పోయాయి. వాళ్ళ ఆవేదనను చూసి మానవతా దృక్పథంతో ఈరోజు రాష్ట్ర కమిటీ కూడా వాళ్ళని ఆదుకోళ్ళు. ఈరోజు ఆ కుట్టు మిషన్ పనులు ఆగిపోయి ఆ మురుగు మురుగు కాలువలో ఉన్న ఇళ్ళని శుభ్రం చేసుకోవడానికి ఒక పది పదిహేను రోజుల నుంచి కూలీలను పెట్టుకొని కూడా ఇప్పించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము ఈ కుల సంఘం మేర కుల సంఘం తరఫున మనస్ఫూర్తి కోరుతున్నాము. మన జీవి గారు, గూడూరు వెంకటేశ్వర గారు, ఖమ్మం టౌను మాజీ పట్టణ కోశాధికారి గట్ల రాంబాబు గారు, మన గట్ల నాగార్జున గారు, రమేష్ గారు, ఏపూరు నాగేశ్వరరావు గారు, వెంకన్న, వీళ్ళందరూ తలా చేసి మన వర్షంలో కూడా వాళ్ళ ఇళ్ళకి నుంచి కొత్తకొండ కరుణాకర్ గారు అందరికీ ఖమ్మం జిల్లాలో అక్కడ వరదల్లో ఉన్న వాళ్ళని ఇచ్చి వాళ్ళందరినీ ఆదుకొని ముందుకు తీసుకెళ్తున్నారు. అటు వ్యక్తి మాకు.